Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖర్ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి. నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడి, గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈ రోజు అన్ని ఫ్యాన్సీ ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయి మేడం. యాక్చువల్లీ ఇవాళ వీడియో అంతా ఇవాళ మనం చూసి పెట్టేది లినిన్ ఫ్యాన్సీ అన్ని రకాల మిక్స్ బేల్ ఐటమ్ మేడం.
ఓకే
ఇది ఇవన్నీ మూడు యాభై నాలుగు వందలు అన్ని మిక్స్ బేల్ అండి.
ఓకే అండి.
మనం దీనిలో లెనిన్ డోలా రెండు కలిపి వస్తాయండి.
ఓకే
ఏ శారీస్ తీసింది మంచి బ్రహ్మాండమైన ఆఫర్స్ ఇస్తామండి.
ఓకే
కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
ఓకే థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్ అన్నమాట.
ఎస్ మేడం, ఓ వెయ్యికి నాలుగు అండి.
ఓకే,
మంచి ఆఫర్స్ అన్నమాట ఇవన్నీ.
లెనిన్లో మంచి కలర్స్. ఇప్పుడు సమ్మర్ కూడా ఉంది కాబట్టి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి.
సమ్మర్ కోసమే ఇవన్నీ స్పెషాలిటీ తెప్పించాం అనమాట.
ఓకే సార్,
దీనిలో అన్ని ఇప్పుడు చూడండి, ఈ టస్సర్ సిల్క్ కూడా వస్తుందండి,
ఓకే టస్సర్ కూడా.
ఆర్గెంజా కూడా వచ్చిందండి,
ఓకే సార్,
ఇంకో టస్సర్ అండి. చూడండి, అన్ని క్లాస్ ఐటమ్ అనమాట.
ఓకే సార్,
చూడండి చాలా బాగుంటాయండి చీరలు, అన్ని డిజైనర్ శారీస్ అండి.
ఓకే
మనకి డైలీ వారుగా అంటే చాలా బాగుంటాయండి అసలు. ఇట్లాంటి ఐటమ్ ఈ రేట్లో రావడం అంటే మంచి ఆఫర్ అనమాట. వెయ్యికి నాలుగైతే
okay sir. ఖచ్చితంగా ఫోర్ కూడా తీసుకోవాల్సిందేనా sir?
ఖచ్చితంగా అండి. సింగిల్ మాత్రం డైరెక్ట్గా మూడు వందలు అండి.
ఓకే
ఎందుకంటే నా దగ్గర రిటైల్ అనేది చాలా తక్కువ కాన్సెప్ట్. జనరల్లీ మా షాప్లో నా మూడు వందలు ఐదు వందలు ఐటమ్ మినిమం బిల్లింగ్ వెయ్యి రూపాయలు చేసే వాళ్ళకి చూపిస్తాం.
okay sir, yeah complete wholesale కాబట్టి.
busy shop మాది, time కుదరదు, దానివల్ల ఇది చూపిస్తాం అనమాట.
Okay sir.
చాలా డిజైన్స్ వస్తాయండి, చాలా designs.
Okay, dola dola fabric.
Okay sir.
Ikat saree checks pattern కూడా వచ్చాయండి, చాలా బాగుంటుంది చెక్స్ ప్యాటర్న్.
Hijab pack.
ఇప్పుడు పెళ్లి సీజన్ ఫుల్గా ఉన్నాయండి.
Yeah sir.
మీరు ఈ పెట్టుబడికైనా బాగా ఉపయోగపడేయటం అండి.
ఓకే.
ఇది పది చీరలు కొన్నా ఒకటే రేట్ అండి, ఎందుకంటే ఇదన్నీ అంతా మనకు ఆఫర్ వచ్చినాయి. సో అందువల్ల ఈ రేట్ ఇస్తున్నామండి. కలంకారీ డోలా కూడా వచ్చాయండి. సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
Okay sir. Okay sir, next time collection.
Dola సిల్క్లో మంచి క్వాలిటీ అండి.
ఓకే.
ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు మేడం, Floral design అంతా కాన్సెప్ట్.
Wow. ఓకే.
ఇవన్నీ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఆ రేంజ్ అమ్మేయటం అండి. త్రీ శారీస్ ఇలా తీసుకునే వాళ్ళకి మనం హోల్సేల్గా ఇచ్చే రేట్ అండి పదకొండు వందలకి మూడు అండి.
Okay. Eleven హండ్రెడ్కి three saris.
Yes madam,
super అండి. Complete digital printed flowers వస్తాయి.
complete digital అండి. క్వాలిటీ చాలా చాలా లైట్ వెయిట్ అండి.
Yes. Okay sir.
అసలు బరువు అనేది ముక్క చుక్క కూడా రాదండి.
ఓకే.
డిజైనర్ బ్లౌజ్ అండి.
Okay.
Blouse చూసారా, వీటిలో ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఇది చూడండి కలర్స్,
సేమ్ ప్యాటర్న్లో eight colours.
ఏవైనా మూడు సెలెక్షన్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తామండి కేవలం.
Okay sir. Okay sir, and next
Designer organza brasso, ఎంత హై క్వాలిటీ అంటే యాక్చువల్లీ ఇది వరకు మనం ఇది వెయ్యి రూపాయల వరకు కూడా అమ్మింది ఐటమ్ అండి.
brasso sir. ఓకే.
కొన్ని ఐదారు చీరలు ఉండిపోయినాయండి.
ఓకే.
దానివల్ల మనం ఇది క్లియరెన్స్ సేల్ ఇస్తున్నామండి.
Okay.
చీర నిక్కతిగా ఆరున్నర సైజ్ అండి, అంటే ఐదున్నర చీర వచ్చి మీటర్ బ్లౌజ్ అండి.
Okay. Wow.
ఏ శారీనా తీసుకుంటే కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తున్నామండి.
Thousand రూపీస్కి three sir.
ఇదిగోండి అన్నీ సూపర్ షోరూమ్ డిజైన్స్ అండి.
Okay sir.
దీనిలో ఒక్కటి కూడా మీరు బాగాలేదని చెప్పే ఛాన్సే రాదు. చూడండి బ్లౌజు ఎంత బాగుందో అంత మంచి Quality sari అండి.
Okay. Red and red. Okay sir.
ఏంటంటే సింగిల్ సింగిల్ ఉండిపోయినాయి, అందువల్ల ఇంత పెద్ద శిక్షణ మాకు ఇచ్చారు.
ఓకే.
మొత్తం నాలుగైదు చీరలు ఉన్నాయండి అంతే.
Okay sir.
ఈ రేంజ్లో ఎక్కడ మీకు రాదండి. అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ రేట్ అండి. ఎందుకంటే మళ్ళా వాళ్ళకి ఈ ఛాన్స్ దొరకదు, రిటైల్ వాళ్ళకంటే ఎప్పుడైనా దొరికిద్ది. But అమ్ముకునే వాళ్ళు ఐదు వందలు ఆరు వందలు అమ్మాలంటే ఇది బెస్ట్ ఛాన్స్ అండి.
Okay. Okay sir.
ఈ రేంజ్లో మాత్రం ఎక్కడ దొరకండి.
Okay sir, next time pattern.
Designer plain sari వచ్చి మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇవి కూడా మనం మంచి ఆఫర్ రేంజ్కి తెప్పించామండి. ఇవన్నీ ఆరు యాభై అమ్మే క్వాలిటీలు అండి.
Okay.
But ఇప్పుడు ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ వల్ల మనం కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామండి కేవలం.
Three ninety nine rupees అండి.
Yes madam, three ninety nine.
Okay sir.
అసలు హెవీ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ ఏది లేదండి.
ఓకే.
బట్ ఏంటంటే మన దగ్గర ఒక ఒక్క సింగిల్ పీస్ ఉండిపోయినాయి, అందువల్ల ఇవ్వడం కానీ ఇంకా వేరే రీజన్ ఏం లేదండి.
Okay sir. Beautiful.
Colour designs దీనిలో ఒక రెండు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ కూడా వచ్చిందండి, పదకొండు వందలు అమ్మిన చీరలు.
ఓకే.
ఇది కూడా మనం ఇదే రేటుకి ఇస్తామండి. చూడండి ఎంత హైలైట్.
Wow.
శారీ చూడండి ఎంత heavy quality.
Super sir.
Only three ninety నైన్కి ఇచ్చేస్తున్నామండి. ఇది కూడా దీనికంటే జాకెట్ ఉందో లేదో తెలియదండి, బట్ రాకపోయినా నేను ఇదే రేట్ ఇస్తానండి.
Okay
ఎందుకంటే మేము ఇది క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము.
ఓకే
సో దానివల్ల అండి. ఇంకోటి డిజైనర్ శారీ అండి, ఇంకో డిజైనర్ శారీ అండి.
okay
ఇవి ఏమైనా తీసుకోవచ్చండి మీరు. కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నామండి.
okay okay sir, next time collection.
Summer వస్తుంది, ఫుల్ హెవీ డిమాండ్లో ఉందండి బాటిక్ కాటన్.
ఓకే
ఇవన్నీ ఆరు వందల ఆరు యాభై క్వాలిటీలు అండి. వీటికి ఏంటంటే మేడం మనకి గంజి పెట్టే అవసరం రాదండి, అస్సలు అవసరం రాదండి.
yeah starch free and iron free.
ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది లిమిటెడ్ స్టాక్ అండి. కేవలం అంటే కేవలం నాలుగు యాభైకి ఇస్తున్నామండి.
Four fifty rupees.
Only limited stock అండి, దానివల్ల ఈ రేట్ ఇవ్వడం అండి.
Okay ఓకే
చాలా limited stock,
okay sir. Thank
చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అండి. మిస్ అవ్వమాకండి, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను.
okay
ఈ రేంజ్లో మాత్రం మీకు ఏమీ రాదండి.
okay sir, next time pattern.
Designer soft పట్టు అండి.
ఓకే
పద ఇవన్నీ తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. రిచ్ పళ్ళు అండి.
okay sir. Bye.
Sari మొత్తం చూడండి ఎంత బాగుందో.
ఓకే
ఏ లేదు ఇవన్నీ కంపెనీ వాడు ఓన్లీ త్రీ. ఇదిగో బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉందండి.
okay sir.
Have a close look madam.
Yeah
Only three to four piece ఉన్నాయండి. అందువల్ల ఇవి కూడా మనం మంచి ఛాన్స్ రేట్కి ఇస్తున్నామండి.
okay
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి. కేవలం మంచి హెవీ క్వాలిటీ అండి.
four fifty rupees only.
అడ్డగోలు క్వాలిటీ కాదండి, చాలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే
అసలు మీ క్వాలిటీ వచ్చి షాప్లో విజిట్ చేయండి, నా అభిప్రాయం చెప్తున్నాను. మీ క్వాలిటీ అనేది చాలా సాటిస్ఫైడ్గా తీసుకుంటారు, అంత మంచి క్వాలిటీలమ్మా.
yeah sir. Softy.
చిన్న పదం లేదండి డ్యామేజ్ చుక్క అనేది, అంత హెవీ క్వాలిటీలో.
Okay sir.
కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఈ రేట్లో ఏవి రాదండి వాళ్ళ కాలంలో. ఓన్లీ ఫైవ్ సిక్స్ శారీస్ ఉన్నాయండి. అందువల్ల కంపెనీ వాడు మనకి ఈ రేట్ ఇచ్చాడనమాట. లేకపోతే ఇవన్నీ చాలా హెవీ రేంజ్ క్వాలిటీలు అనమాట. ఇదిగోండి ఇంకో చీర వచ్చిందండి. మొత్తం six saris అండి.
Okay yeah sir.
ఏవైనా తీసుకోండి. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి కేవలం.
Four fifty rupees only.
Yes madam.
Okay sir, next time pattern.
Next designer saris అండి, పట్టు శారీస్, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే
రిచ్ పళ్ళు వస్తాయండి ప్రతిదానికి. కొన్నిటికి బార్డర్ వస్తాయి, కొన్నిటికి బార్డర్ రావండి.
very rich ఓకే
ఇవన్నీ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు అమ్మిన క్వాలిటీలు అండి.
okay sir.
ఇప్పుడు ఇవన్నీ మనకి ఆఫర్లు వచ్చినాయండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం Only two ninety nine అండి.
Two ninety nine rupees only.
చాలా సూపర్ క్లాస్ ఐటమ్ అండి, చాలా సూపర్ క్లాస్. స్టాక్ అనేది లిమిటెడ్గా ఉందని ఈ రేట్కి ఇచ్చాడనమాట కంపెనీ వాడు మనకి.
Kora colour. Okay sir.
Borderless saris చూడండి, దేనికైనా బార్డర్ రావండి. ఇది దీనికి వచ్చింది, బట్ జనరల్లీ బార్డర్ లేకుండానే మాట్లాడారు వాళ్ళు.
Okay.
బట్ కొన్నిటికి ఇచ్చాడనమాట. దీనికి కూడా ఇచ్చాడండి. టూ నైంటీ నైన్ అండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
Okay sir.
చాలా బాగుంటాయండి ఇవన్నీ, కేవలం టూ నైంటీ నైన్ అండి. అసలు ఈ రేట్లో ఏమీ రావండి.
Wow!
ఇవన్నీ ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం
Okay.
కేవలం టూ నైంటీ నైన్ అండి.
Okay sir. Next time pattern.
Function wear sarees madam, ఉప్పాడపట్లో Only three saris ఇచ్చాడండి కంపెనీ వాడు.
Okay. Box packing వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ వచ్చింది, రెండింటికి ఏమొచ్చింది, ఒక దానికి పోయింది.
Okay. ఓకే.
పదకొండు నుంచి పన్నెండు వందలు అమ్మే చీరలు అండి. ఓన్లీ మన ఆఫర్లు వచ్చేది నైన్ నైంటీ నైన్ అండి కేవలం.
Okay. Triple nine. Triple nine.
Border చూడండి ఎంత క్లాస్గా ఉందో. ఇది బ్లౌజ్ అండి.
Okay sir.
Only three colours అండి. ఇది ఒకటి వచ్చింది, ఇది సెకండ్ కలర్ అండి.
Okay. Green with green combination. పెసర్ green with green.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. ఓన్లీ త్రీ కలర్స్ అండి.
Okay.
అందువల్ల మనకి ఇచ్చేది ఓన్లీ నైన్ నైంటీ నైన్ అండి. లేకపోతే ఇవన్నీ పదకొండు వందలు పన్నెండు వందలు తక్కువ రావండి.
Okay sir. Blue. Sir next.
ఇవి ఫైనల్ ఆఫర్స్ అండి లెహంగా సెట్స్లో. ఇప్పుడు Functions ఫుల్గా స్టార్ట్ అయిపోయినాయండి, పెళ్లి సీజన్ ఫుల్గా స్టార్ట్ అయిపోయినాయి.
Okay. Half saree. Functions, marriages.
ఇవన్నీ Last offer అండి.
Yeah!
పదహారు యాభై అమ్మే లంగావని సెట్ మనం ఇప్పుడు సిక్స్ నైంటీ నైన్కి ఇస్తున్నామండి.
నా ఆరు వందల తొంభై తొమ్మిది.
ఫైనల్ ఆఫర్స్ అండి ఇవి. డిజైనర్ చూడండి, ఒరిజినల్ స్పేస్ బిల్ దుపట్టా అండి.
Okay sir.
వీటిలో లిమిటెడ్ మడతేసి అక్కడికి only limited colours, limited designs ఉన్నాయని మనం ఆరు వందల తొంభై తొమ్మిదికి ఇస్తామండి.
ఓకే.
నెక్స్ట్ వీక్ నుంచి ఇవన్నీ పద్నాలుగు వందలు తక్కువ రావండి. అంటే మన దగ్గర స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెప్పించాలన్నా కంపెనీ వాడు మాత్రం ఈ తక్కువ రేటుకి రాదండి ఇప్పుడు అన్నారు.
Sky blue.
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
Paithani border with lace work.
ఇంకా shorts Third colour అండి.
Yeah sir. ఓకే.
మడతలు వేసుకో చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో, ఎంత మంచి హై క్వాలిటీయో.
Wow!
బార్డర్ చూడండి ఒకసారి, have a close look madam.
Yes
ఎంత హైగా అంటే ఒక పచ్చేలు పదిహేను వేల రూపాయల చీర డిజైన్ ఇచ్చి దీన్ని ఎంత హైలైట్ బార్డర్తో సహా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, దుప్పట్ట అంత బాగుంది.
yes
ఈ రేట్లో ఎక్కడ రాదండి ఇంత కాస్ట్లీ ఐటమ్ అనేది. ఓన్లీ ఇది నిర్మలా సిల్క్ షాప్లోనే సాధ్యం అవుతుందండి, మీకు గ్యారంటీగా చెప్తున్నాను. వీటిలో ఫోర్త్ కలర్ అండి.
Complete paint pastel చార్ట్కి dark colour dupatta, lavender colour.
Fifth colour అండి. ఇంకా రెండు మూడు వర్క్స్ మోడల్స్ కూడా వచ్చాడండి. ఏవైనా తీసుకోండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
Okay sir.
Crush design కూడా ఇచ్చాడండి ఇంట్లో.
Okay okay sir, next time collection.
Next designer work sarees అండి.
Okay
super class range item అండి. ఈ sari speciality madam, designer blouse, designer work వచ్చి మంచి క్వాలిటీ స్పేస్ సిల్క్లు వచ్చాడండి.
ఓకే
తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్మ విలువైన ఐటమ్ అండి. మంచి ఛాన్స్ అడిగిస్తున్నామండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే రేట్ అండి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
six fifty rupees only. ఆరు చీరలు తీసుకున్న వాళ్ళకి.
ఆహా ఫైవ్ నైంటీ అండి, సారీ.
ఓకే
సింగిల్ తీసుకునే వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ అండి,
ఓకే సార్, సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. సిక్స్ ఫిఫ్టీ. సిక్స్ శారీస్ తీసుకుంటే five ninety nine.
Five ninety nine అండి.
ఓకే
వాళ్ళు ఈజీగా ఏడు ఎనిమిది వందలు అమ్మొచ్చండి.
ఓకే
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి వీటిలో.
okay sir.
Six beautiful colours ఏవైనా తీసుకోండి. కేవలం అంటే కేవలం సింగిల్ మాత్రం ఆరు యాభై, సెట్ టు సెట్ తీసుకుంటే ఫైవ్ నైంటీ నైన్ అండి.
Okay sir. Sir next time pattern.
ఈరోజు కొత్త స్టాక్ వచ్చింది పట్టుచీరలో, full heavy response అండి.
Okay బా మంచి పింక్ colour.
ఇవన్నీ పదహారు యాభై నుంచి పదిహేడు వందల రూపాయలు మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే
బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. ఇప్పుడు మనం ఇది మంచి క్లాస్ రేంజ్కి ఇచ్చామండి.
okay sir.
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం Triple nine అండి.
Triple nine. ఓకే
మొన్నటి వరకు మనం వెయ్యి యాభై అమ్మాం, బట్ ఇంకా రేట్ కొద్దిగా తగ్గించాము. వీటిలో అమ్మా సరే కలర్ డిజైన్స్ చూపిస్తాను, have a look madam.
okay sir.
అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ వస్తాయండి వీటిలో. బాక్స్
Golden zari, silver zari. Okay sandal colour.
ఇక పళ్ళకి బార్డర్ కూడా వచ్చిందండి.
ఓకే
మళ్ళీ మళ్ళీ అడిగారు కస్టమర్స్, సో మళ్ళీ ఆ రెస్పాన్స్ కోసం తెప్పించాం అనమాట. బాక్స్ చాలా కలర్స్ వచ్చినాయండి ఈసారి అయితే.
okay sir.
చూడండి, కాపర్ బార్డర్ కూడా ఇచ్చాడండి.
Wow!
Colour అండి.
Okay sir.
చూడండి ఎంత హెవీ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ ఇచ్చాడు,
Super sir. Okay.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి అన్నీ.
Yeah! Orange colour.
ఇవి చూడండి చాలా కలర్స్ వస్తాయి.
Okay sir. Zigzag pattern. Sky blue. Orange. Red colour border. Zigzag pattern.
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
Okay sir.
ఏక్ మినిట్ మేడం, ఇక్కడ చాలా బాగుంటుందండి.
Okay sir. Floral grey colour.
English colour అండి,
Yes. Okay. Pink colour border. Orange.
కేవలం ట్రిపుల్ నైన్ అండి.
Sky blue. Okay sir.
చూడండి చాలా కలర్ డిజైన్స్ వచ్చినాయండి కేవలం ట్రిపుల్ నైన్లో.
మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయండి, మీకు చాలా వర్కౌట్ అయ్యే ఐటమ్ అండి. సో present ఇవన్నీ స్టాక్ అండి.
Okay
ఇంకా మన షాప్లో వీట్ చేస్తే మీకు కనీసం ఒక హండ్రెడ్ డిజైన్స్ ఇంకా చూపిస్తానండి.
okay sir.
Full స్టాక్లో ఉంది, మీకు ఐదు వందల చీర కావాలంటే రెడీగా ఉన్నాయండి మన దగ్గర ఇవి.
Okay sir.